కార్మికుల శ్రమ దోచుకుంటున్న పిడుగురాళ్ల సున్నపు బట్టీల యాజమాన్యంపై చర్యలకు డిమాండ్. అధికారులకు విజ్ఞప్తి చేసిన పీడీఎం, ఎంసీపీఐ, ప్రజా సంఘాల ప్రతినిధులు కార్మిక హక్కులను, చట్టాలను హరిస్తూ శ్రమ దోపిడీకి పాల్పడుతున్న పిడుగురాళ్ల సున్నపు బట్టీల యాజమాన్యంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని శనివారం కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
మిత్రులారా, palanadu జిల్లాకి ఇంకా చూసుకుంటే రాష్ట్రానికే ప్రధానమైనటువంటి ఈ పిడుగురాళ్ల సున్నపు పరిశ్రమలో నిత్యం కొన్ని వందల టన్నుల సున్నం ఇక్కడ నుంచి బ్రిక్స్ కంపెనీలకు, ఇతర అనేక కంపెనీలకు సున్నం ఎగుమతి అవుతుంది. palanadu జిల్లా అంటేనే ప్రధానమైనటువంటి పిడుగురాళ్ళ ఇండస్ట్రీ సున్నపు పరిశ్రమ అని చెప్పి పేరు చెప్పుకుంటాం. అలాంటి సున్నపు పరిశ్రమలో నిత్యం కార్మికులు వెట్టి చాకిరికి గురవుతున్నారు. వారి జీతభత్యాలకు సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, వారి హక్కులకు సంబంధించి కానీ, కార్మిక చట్టాలకు సంబంధించి కానీ ఎటువంటి రికార్డులు కానీ, ఎటువంటి పరిశీలన కానీ ఇంతవరకు ఈ పిడుగురాళ్ళ ఏరియాలో జరగటం లేదు.
మిత్రులారా, పిడుగురాళ్ళ పట్టణంలో సున్నబట్టీలు ప్రసిద్ధిగాంచినటువంటిది. దేశంలో అనేక ప్రాంతాల్లో సున్నం సప్లై చేస్తూ ఉన్నటువంటిది పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళలో ఉన్నటువంటి సున్నబట్టీల యజమానులు ఆర్థికంగా లాభాలు గడిస్తూ వాళ్ళు లాభపడుతూ గణనీయమైనటువంటి ఆదాయం పొందుతూ ఉన్నారు. కానీ ఆ బట్టీల్లో వాచ్మెన్లు కానీ, పనిచేసే కూలీలు కానీ వీళ్ళందరూ కూడా కనీసమైన వేతనాలు అనేవి అమలు కావట్ల.